ఈనాటి ఈ pressmeet కార్యక్రమం ప్రత్యేకతగా ఈ జిల్లా పార్టీలో ప్రవేశపెట్టడానికి కారణం ఏమిటంటే, గత 2-3 రోజులుగా తిరుపతిలో పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలానికి చెందిన ఒక దళిత యువకుడిపై దాడి చేసిన సంఘటనపై చర్చించాలనుకున్నాం. ఈ పూర్వాపరాలు పూర్తిగా పత్రికలైతేనేమి, పూర్తి స్థాయిలో ఎలక్ట్రానిక్ మీడియా నుంచి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో, ప్రపంచ దేశాల్లో కూడా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికీ తెలిసిపోయింది. కారణం ఏమిటంటే, ఈ నేర ప్రవృత్తి కలిగినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. అసలు పుట్టిండేదే జైల్లో. ఇది చంచల్గూడ జైల్లో పుట్టిన పార్టీ, కోట్లు కోట్లకు పడగలెత్తిన పార్టీ ఇది. ఈరోజు చూడబోతే ఈ పార్టీని అడ్డుపెట్టుకొని రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి జిల్లా స్థాయిలోన ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, వాళ్ళ కింద ఉన్నటువంటి చెంచాగాళ్ళు గూండాలుగా తయారు చేసి వాళ్ళను ఆర్థిక వనరులను సమకూర్చుకునేదానికి పావులుగా వాళ్ళకు సంబంధించి వాళ్ళ అనుచరుల ద్వారా గ్రామంలో ఉన్నటువంటి దళితులు, పేద దళితులను చేరదీసి ఆర్థిక వనరులుగా వాళ్ళ దగ్గర గంజాయి అయితేనేమి, వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి సదుపాయాలు, డబ్బు సంపాదించుకునే సదుపాయాలు ఏమేమి ఉన్నాయని ఆలోచన చేసి తద్గుణంగా వాళ్ళకు కావాల్సిన వ్యక్తులను రిక్రూట్ చేసుకున్నారు. దేనికి? గంజాయి అమ్మేది ఎవరు, దేవస్థానంలో టికెట్లు అమ్మేది ఎవరు అనేసి చేసుకొని మన మాజీ ఎమ్మెల్యే గారు తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, అతని అనుచరులైనటువంటి అనుల్ రెడ్డి, దినేష్, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఈ దళితులను పావుగా ఉపయోగించుకున్నారు. వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను, వీళ్ళ జీవితాలను పణంగా పెట్టారు. కోట్లకు పడగలెత్తేసినారు. ఈరోజు ఏమీ లేనటువంటి వ్యక్తిని తోడుకొని వచ్చి జెరాక్స్ మిషన్ పెట్టుకున్నటువంటి కరుణాకర్ రెడ్డి ఈరోజు వేల కోట్లకు పడగలెత్తి వీళ్ళ పావులుగా ఉపయోగించుకుంటూ వీళ్ళ ద్వారా డబ్బు ధనార్జన చేసుకుంటూ వీళ్ళ జీవితాలను పాడు చేస్తున్నారు. అయితే వీళ్ళందరూ కూడా నేర చరిత్ర ఎవరితో వీళ్ళ పుట్టుకతో రాలేదు. వాళ్లకు శిక్షణ ఇస్తున్నారు తోడుకొని పోయి. వాళ్ళ జీవితంలో వాళ్ళ కుటుంబాల్లో ఏ విధంగా ఉన్నారో పేదలు, ఆడు తోడుకొని పోయినటువంటి పేదలే, దళితులు తప్ప వేరే వాళ్ళు లేరండి వాళ్ళ దగ్గర. ఒక్క వేరే కులస్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ పట్టుబడిన వాళ్ళంతా దళితులు, కట్టిక పేద కుటుంబానికి చెందిన వాళ్ళు. అటువంటి వాళ్ళను ఒకరిని తోడుకొని ఒకరికొక లింక్ సిస్టమ్ పెట్టుకొని దాదాపు ఒక 20 మంది దాకా సమకూర్చుకొని వాళ్ళకి శిక్షణలు ఇస్తూ వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ప్రైవేటు గృహాల్లో వాళ్ళు పెట్టుకొని నిరంతరము వాళ్ళకు మందు కావాలంటే మందు, వాళ్ళకి కావాలంటే గంజాయి, ఏమి కావాలంటే అవి అందిస్తూ వాళ్ళ ద్వారా దొంగతనాలు, స్కూటర్లు, వాళ్ళ స్కూటర్లు ఒక పెట్టుబడిగా స్కూటర్లను పెట్టినారు ఒక ఏజెన్సీ అని. అది కేవలం చూపించుకునేదానికి మాత్రమే. అవునండి, ఒక స్కూటర్ తీసుకొని పోయి ఒక దళితుడు కుదువ పెట్టుకుంటే ఆ విధంగా కొట్టాలనా? కొట్టాల్సిన అవసరం ఉందా? ఎంత వస్తుందండి వాడు కుదువ పెట్టుకుంటే? లేదు తీసుకొని పోయింటే రెంట్ ఎంత కట్టాలండి? వాళ్ళే చెప్తున్నారు కదా, రెంట్ కట్టలేదు అంటున్నాడు. రెంట్ కట్టలేదంటే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తావా నువ్వు? డిమాండ్ చేశారు. 5 లక్షలు అంటే మీరు చేసిన అక్రమ వ్యాపారం అది చెప్పలేకుండా పోతున్నారు. ఎందుకంటే గంజాయి అమ్మిచ్చినారు, టికెట్లు అమ్మిచ్చినారు, దేవస్థానం టికెట్లు అమ్మి, ఎందుకంటే ఇది చట్ట వ్యతిరేకమైన పనులు. చట్ట వ్యతిరేకమైన పనులు వాళ్ళ దగ్గర చేపించుకొని అవి చెప్తే బయటపడుతుందని, తన నిజ స్వరూపాలు బయటపడతాయని వాళ్ళు కేవలం స్కూటర్ల మీద అపవాదు పోసి వీళ్ళందరినీ కొట్టడం జరిగింది. ఆ విధంగా కొట్టి మళ్ళీ ఎవడన్నా ఎక్కడన్నా కానీ కొట్టుకుంటే భయపడతారు. అటువంటి వాడు మళ్ళీ కిడ్నాప్ చేసుకుని పోయి వెనకాల కత్తులు పెట్టి, కట్లు పెట్టి, భయపెట్టి వాళ్ళందరినీ తిరుపతి నుండి చిత్తూరు పరిసర ప్రాంతాల్లో తోడుకొని వచ్చి వాళ్ళ దగ్గర రిటర్న్ స్టేట్మెంట్ ఏమని, మీ పైన కేసు పెడతాము అని. అబ్బా, ఇటువంటి ఇవన్నీ ఎవరు చెప్పించినారండి? అసలు సూత్రధారుడు పాత్రధారు దగ్గర నేర్చుకున్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అసలు ఈ కరుణాకర్ రెడ్డి ఎక్కడి నుండి వచ్చాడు? నేర చరిత్ర కలిగినటువంటి కడప జిల్లా. కడప జిల్లానే ఒక నేర చరిత్ర. అటువంటి కడప జిల్లా హింసతో కూడింది, రాక్షసతో కూడింది. వాళ్ళు హత్యలతో స్టార్ట్ అయినటువంటి పార్టీ, హత్యలతో స్టార్ట్ అయినటువంటి వర్గాన్ని నుంచి వచ్చినటువంటి వాడు భూమన కరుణాకర్ రెడ్డి. జెరాక్స్ మిషన్ నుండి జెడ్ కేటగిరీకి వచ్చేసాడు. లా కింద కూర్చొని ఉన్నాడు, ఆకాశంలో తిరుగుతూ ఉన్నాడు. ఈరోజు అతని బంగ్లాలు ఎక్కడి నుండి వచ్చాయి సార్? అందరూ రాజకీయాలు చేశారు, ఇక్కడ ఎమ్మెల్సీగా చేశారు, ఇక్కడ ఉండేవాళ్ళు ఈ చిత్తూరులో కూడా ఎవరు ఆ విధంగా వ్యాపారం చేసి సంపాదించినారు. ఇక్కడ రాజకీయాల్లో ఏం వ్యాపారం చేసి సంపాదించారు మీరు? కేవలం మీరు చేసిండే పెట్టుబడి వైసీపీ పార్టీ బ్యానర్ మీద చేసిండే పార్టీ, అది తప్పోతే ఇంకేం వ్యాపారాలు లేవే మీకు? ఒక పాయింట్ చెప్పండి, ఏ విధంగా లేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నేను చెప్తాను ప్రత్యక్ష సాక్షి, నేను జన చైతన్యాలో ఒక డెవలప్మెంట్ ఆఫీసర్గా ప్లాట్లు అమ్ముకొని బతుకుతా ఉన్నాను. నేను కూడా అతను కలెక్షన్ ఏజెంట్గా ఉన్నాడు చిట్వేలు, కోడూరు ఈ పక్కంత పోయి. ఈరోజు వేల కోట్లు, టన్నులు టన్నులు డబ్బు, టన్నులు టన్నులు లారీలు లారీలు డబ్బు ఎక్కడి నుంచి వచ్చేసింది సార్? అదే తెలుగుదేశంలో ఎవరి దగ్గర లారీలు డబ్బు లేదే, ఉందా అండి? ఎన్నో 50 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడితే కూడా చిత్తూరులో బిల్డింగ్ కట్టుకోలేకుండా పోతా ఉన్నారు, ఇతర జిల్లాల్లో బిల్డింగ్ కట్టుకోలేకుండా పోతా ఉన్నారు, దేశ విదేశాల్లో పెట్టుబడి పెడుతూ ఉన్నారు. అబ్బా ఏందబ్బా ఇదే? పడవల్లో ఎందుకు పెట్టుకున్నారు మీరు? పడవల్లో డబ్బు తరలించేదానికి మన చుట్టూ ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఉన్నటువంటి సముద్ర తీరాన్ని ఎంచుకొని అక్కడ ఓడరేవులు ఎంచుకొని ఆ ఓడరేవులు ప్రైవేటీకరణ చేసుకొని అది మీ అనుచరులకు ఇచ్చుకున్నారు. దాంట్లో డబ్బు తరలించినారు, కొన్ని కంటైనర్లు కొన్ని వేల కోట్లు తరలించినారు. ఇక్కడి నుంచి పోయి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్టేటస్ ఏం సార్?
ఏముందండి, అతను నాతో పాటు జనచైతన్యంలో పనిచేస్తూ 6,000 రూపాయలు జీతం తీసుకొని 60 లక్షల కోట్లకు పడగలెత్తేసినారు. ఈరోజు ఎవరు మేము అట్లే ఉండామే, ఈరోజు మాకు కూడా అట్లే ఉంది, నీ వెనకంటే ఉండాలి అట్లే ఉంది, చాలా మంది రెడ్లకి అట్లే ఉంది. ఒక కులము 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 ఏందండి? రాజశేఖర రెడ్డి అనుకోవాలి, రాజశేఖర వాళ్ళ ఆయన అనుకుంటున్నాడు. నేర చరిత్ర పుట్టింది వాళ్ళ ఆయన కూడా. వాళ్ళ ఆయనే ఇలా జైలుకు పంపించేదానికి మూల కారణం. అతని పీరియడ్లో, రాజశేఖర రెడ్డి పీరియడ్లో నువ్వు చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఎంతమంది జైలుకు పోయినారండి? ఐఏఎస్లు, పారిశ్రామికవేత్తలు ఎంతమంది పోయారండి? అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక్క ఐఏఎస్ కానీ ఒక్క ఎవడన్నా రాజకీయ నాయకుడు కానీ జైలుకు పోయాడా? లేదే. రోసయ్య గారు ఉన్నాడు ముఖ్యమంత్రిగా, ఏ రోజన్నా అతని వెనకంటే ఉన్నటువంటి ఐఏఎస్లు ఇంకొటువంటి రాజకీయ నాయకులు జైలుకు పోయినారా? లేదే. ఆయన కింద పనిచేసే అనుచరులు ఎవరన్నా పోయినారా? లేదే. కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు ఎన్ని కోట్లు వాళ్ళు ఏమన్నా తమ్ముళ్ళు డబ్బు సంపాదించినారా? లేదే. వాళ్ళ మీద ఏమన్నా నేర చరిత్ర ఉందా? లేదే. ఒక ఎఫ్ఐఆర్ ఉందా? లేదే. మీ కుటుంబం అంతా నేర చరిత్ర, నేర చరిత్ర కుట్టుకున్న కుటుంబం. రాజశేఖర రెడ్డి కుటుంబం నేర చరిత్ర, కరుణాకర్ రెడ్డి నేర చరిత్ర, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేర చరిత్ర. నేర చరిత్ర కలిగినటువంటి మీరు ఈరోజు చిలక పలుకులు పలుకుతూ ఆ రోజు ఇక్కడ వచ్చి ఒక ఎఫ్ఐఆర్ కట్టినారు, దౌర్జన్యం చేసినారు తప్ప, రాజకీయంతో తప్ప ఇంకా వేరే అక్రమార్జనలో, భూ ఆక్రమణలో, దాడిలో, హత్యల్లో ఒక ఎఫ్ఐఆర్ ఉందా ఆ కుటుంబం మీద? లేదే. ఎఫ్ఐఆర్లు మీ మీద ఉన్నాయి. నీ తోడబుట్లు చెప్తా ఉన్నారు ఈరోజు, శర్మిల చెప్తా ఉన్నది, మా అన్న 1,00,000 కోట్లు సంపాదించినాడు. మీ చిన్నాయన కూతురు, నువ్వు చంపేసినటువంటి చిన్నాన్న ఎవరు, వివేకానంద రెడ్డి కూతురు చెప్తా ఉంది, నేను ఎస్పీ దగ్గరికి పోయింది. ఆ మంచిది, ఆమె ఏమంటావు, వాళ్ళు తప్పుడు వాళ్ళు అంటున్నావు. ఒక వివేకానంద రెడ్డి చంపిన వాళ్ళు, ప్రాణం పోయినటువంటి వాళ్ళు, ఆ కుటుంబములో వాళ్ళకి ఏమీ తెలియని అమాయకులు వాళ్ళు అంటాడు. అమాయకులు కాబట్టే నీ చేతిలో సచ్చి ఈరోజు రోడ్లు తిరుక్కుంటున్నావు. తెలివైన వాళ్ళు కాబట్టే చంపేసిన వాళ్ళు హాయిగా విహరిస్తూ ఉన్నారు, ఎక్కడ విమానాలు విహరిస్తూ ఉన్నారు. ఆమె రోడ్డు రోడ్డు, ప్రతి పోలీస్ స్టేషను, ప్రతి కోర్టు, ప్రతి జిల్లా కోర్టు, ప్రతి రాష్ట్ర కోర్టు, ప్రతి సుప్రీంకోర్టు కోర్టు తిరుగుతూ ఉన్నారండి మీ వాళ్ళు. రాజశేఖర రెడ్డికి పుట్టిన సంతానమే, రాజశేఖర రెడ్డి తోరణ పుట్టిన సంతానమే ఈ రోజు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మీరు విమానాలు తిరుగుతూ ఉన్నారు. ఆయన చాలా పేదోడు అంట. అబ్బా, ఆయన ఒక స్కీమ్ పెట్టాడు, అమ్మఒడిని. అమ్మఒడి లండన్ చేరింది. ఏడుండే పిల్లలకు లండన్కి స్పెషల్ ఫ్లైట్లో పోతున్నావు నీ బిడ్డలు చదివి. ఈ అమ్మఒడి ఆడికి పోతాను, లండన్కి పోతాను. లండన్లో అమ్మఒడి నీ బిడ్డలకు అమ్మఒడి పోతుంది. ఏడుండే వాళ్ళకు ఏం అమ్మఒడి వచ్చింది? 5 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాలు ఇచ్చినా 2 సంవత్సరాలు లేదు. ఇప్పుడు ఎట్లు ఇస్తున్నారు? తల్లికి వందనం ఎట్లు ఇస్తున్నారు? ప్రతి ఒక్కరికి చేరుతుంది. ఇవన్నీ అందరికీ తెలిసినట్టు చెప్పదలుచుకోవాలి. కేవలం నేర చరిత్ర కలిగిన కుటుంబంలో వీళ్ళను లక్ష్యంగా చేసుకొని వీళ్ళ ఆర్థిక వనరులను సంపాదించుకోవచ్చు, ఒక దళితులను పావుగా వాడుకొని ఈ దళితుల మీద దాడులు చేస్తున్నారు. అవసరం అనుకుంటే చంపేస్తూ ఉన్నారు, అనవసరం అనుకుంటే కేసులు పెడుతున్నారు, ఇంకా అవసరం లేదంటే కొడుతూ ఉన్నారు, చితుకు బాధ చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబంలో ఉండే తల్లిదండ్రులు తన బిడ్డలు అంగవైకల్యం కలిగి దేనికి పనికి లేకుండా పోతున్నారు. ఈ కుటుంబాలన్నీ అణగారిక వర్గాలు, పేద వర్గానికి ఇంకా దిగజారుతూ ఉన్నారు. ఏ పేదవాడిని మీరు ధనికుని చేశారండి? మీ 5 సంవత్సరాల పీరియడ్లో ఏ పేదవానికి మీరు 5,000 రూపాయలు లోన్ ఇచ్చినారు?
లేదు, 1 లక్ష రూపాయలు మీరు ఒక కాంట్రాక్ట్ ఇచ్చినారు, 1 లక్ష రూపాయలు పని చేసుకున్నారు చెప్పండి. ఏమీ లేదే. ఒక కార్పొరేషన్లు పెట్టావు, ఏ కార్పొరేషన్లో ఒక పైసా లేదు. దానికంతా యజమానులంతా controlling, under control, switch control ఉంటుంది. ఒక ఇంటికి ఈ జిల్లాకు ఒక కంట్రోల్ బోర్డు పెట్టినాడు, ఆయనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ జిల్లాకు రాజకీయ కంట్రోల్ బోర్డు ఏదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి దగ్గర తొత్తులు ఆయన కాళ్ళు మొక్కేవానికి ఏడొక ఆయన మొక్కుతా ఉన్నాడు, గంగాధర నెల్లూరు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి నారాయణ స్వామి. ఆయన వచ్చి కాళ్ళు జరగరా అన్నాడు. ఏమని నారాయణ స్వామి? ఆ విధంగా ఏమన్నా ఈ మా పార్టీలో ఉందండి? ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు రే అని తిన్నారా ఎక్కడైనా? ప్రతి ఒక్కరిని పేరుతో పిలుస్తాడు, నాయన అంటాడు, బాబు అంటా ఉన్నాడు. మీరు నేర చరిత్ర కలిగిన మీ పార్టీ, మీరు విచ్చలవిడిగా దేవుళ్ళు గుళ్ళు కొట్టేస్తున్నారు, స్కూళ్ళు ప్రభుత్వ ఆస్తులు కుదువబెట్టేస్తున్నారు, బ్యాంకుల్లో బస్టాండ్లు పెడతా ఉన్నారు, కలెక్టర్ ఆఫీసులు పెడతా ఉన్నారు, మండల ప్రజా పరిషత్ కార్యాలయాలు పెడతా ఉన్నారు, మండల రెవెన్యూ కార్యాలయాలు పెడతా ఉన్నారు. టోటల్గా మొత్తం బస్టాండ్ అంతా కుదవబెడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఈ రోజు వరకు ఎన్నికైన ఒక సంవత్సరం అవుతుంది, ఏమన్నా కుదవబెట్టినాడనే పేరు ఎక్కడైనా ఉందండి? ఎక్కడా లేదే. నేర ప్రవృత్తి బతుకు మీ ఎమ్మెల్యేలను తక్షణమే ఈ కరుణాకర్ రెడ్డిని సస్పెండ్ చేయండి. లేదే, చేయలేదే, మీరు చేయరు. ఇప్పుడు ఇంతమందిని చేసినారు, ఒకరు కూడా చేయలే. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు, కేవలం ఒక కిరణ్ కుమార్ చేబోలు కిరణ్ని ఒక ఏదో ఒక తప్పుడు మాట మాట్లాడినాడని అతను, అది కూడా వాళ్ళ తమ్ముని భార్యని ఏదో మాట్లాడినాడని అతన్నే పట్టించి కొట్టి క్రిమినల్ కేసు పెట్టి లోపల పెట్టినారు. మీరు మాట్లాడినారు, నోర్లు అండేవే మైక్ మాదిరి ఉండింది మన జబర్దస్తి వాడు అంబటి రాంబాబు, చూడు పిన్నమ్మ పాడు పిల్లోడు వాడొకడు గడ్డమోడు, వీళ్ళందరూ ఉన్నారు. ఆహా, వాళ్ళందరినీ పెంచి పోషిస్తూ ఉన్నారు. వాళ్ళతోనే నువ్వు పతనం అయిపోయినావు, నీ కుటుంబంతోనే నువ్వు పతనం అయిపోతున్నావు. ఎందుకంటే నువ్వు పోషించేది పెంచేది ఈ నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు, నువ్వే నేర ప్రవృత్తి. ఇటువంటి నేర ప్రవృత్తిని తక్షణమే ఈ కరుణాకర్ రెడ్డిని ఈ పార్టీని సస్పెండ్ చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తున్నాం. లేదంటే నీ వెనకంటి కరుణాకర్ రెడ్డి వెనకంటి ఉండారు చెంచాగాళ్ళు. ఈ రోజు అక్రమార్జన సంపాదించినారు. ఒక ఇతను ఎవరు ముద్రనారాయణని, అతనేం చేశాడు, జీబులు నలుపుకుంటా తిరుమల తిరుమల అనుకుంటా అరుచుకుంటా ఉన్నాడు. అతన్ని ఈరోజు దీన్ని చేసేసాడు, కార్పొరేషన్ ఉపాధ్యక్షుడిగా చేసేసాడు, డిప్యూటీ మేయర్ చేశాడు. ఇంకొక అతను ఎస్కే బాబు, అతను కూడా వెనకంటే గుండాలు పోషిస్తూ వాళ్ళకి మందు బాటలు వేస్తూ ఉన్నాడు. అతన్ని ఒక డిప్యూటీ కార్పొరేటర్గా చేశారు. గోండ ఈరోజు ఎంఏ ఎంపీడి ఎంపీలు చేసిన వాళ్ళు, డాక్టరేట్ చేసిన వాళ్ళు ఉన్నారండి తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ ప్రతి పోస్ట్ ఇచ్చేదానికి మీకేం కావాలా? 10 ఎఫ్ఐఆర్లు ఉండాలా, మర్డర్లు చేసి ఉండాలా, బ్యాంకు దోపిడీలు చేసి ఉండాలా, గూండా ఎందుకు చేసి ఉండాలా, భూ ఆక్రమణలు చేసి ఉండాలా, ఇల్లు దోపిడీ. మీ క్వాలిఫికేషన్ ఇది, మా క్వాలిఫికేషన్ అది. డాక్టరేట్లు చేసినారు, ఐవి సుబ్బారావు కలెక్టర్గా పనిచేసినాడు, ఏ విషయం ఉందని లక్షలు లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ. అది చూడవా అంటే ఒక దళితుడు ఒక 10 రూపాయలు, 50 రూపాయలు, 5,000, 10,000 రూపాయలు నీకు గంజాయి అమ్ముకునే డబ్బే లేదని అతన్ని కొట్టి అతన్ని కొట్టి రక్తం బయట వచ్చేట్టుగా ఈ పని చూసినారు ఈ రాష్ట్ర ప్రజలు, దేశంలో ఉన్నోళ్ళు, ఈ ప్రపంచంలో వాళ్ళు అందరూ. ఇది న్యాయమేనని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే నిన్ను అరెస్ట్ చేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేయలే మిమ్మల్ని, చట్టం అరెస్ట్ చేస్తుంది. మీరైతే తెలుగుదేశం పార్టీ కానీ ఆ విధంగా అరెస్ట్ చేస్తే చెరువులో ఉన్నటువంటి నీళ్ళన్నీ మోటార్తో కొడితే ఏ విధంగా ఖాళీ అయిపోయి చేపలు ఎత్తి పారేస్తామో ఆ విధంగా మొత్తం ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో వాళ్ళంతా అరెస్ట్ చేస్తాం. ఏ రోజు తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేయాలని, కక్ష సాధింపు ధోరణితో చేయాలని ఏ రోజు అనుకోలేదు. కాబట్టి తక్షణమే కరుణాకర్ రెడ్డిని వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇలా ఆస్తులంతా జప్తు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.
రకాలుగా దళితులు వాళ్ళకి డెవలప్మెంట్ అయ్యేది, అభివృద్ధి చెందేది, దళితులు అభివృద్ధి చెందేది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇష్టం లేదు. ఎందుకంటే దళితులు ఏ విధంగా ఉండాలి, మన దగ్గరే ఉండాలి, మనతోనే ఉండాలి. కొంతమందిని 1 or 2% వాళ్ళని దళితులను పెట్టుకొని ఆ దళిత కాలనీ దౌర్జన్యం చేయడము, రౌడిజం చేయడము, ఈ దౌర్జన్యాలు, గూండాయిజాలు, ఈ స్మగ్లింగ్ చేసేయడము, ఈ సారాయి అమ్మడము, ఈ గంజాయి అమ్మడము, ఇలాంటి పనులు చేపించారు. కానీ లాస్ట్ ప్రభుత్వంలో కూడా 5 ఏళ్ళలో వాళ్ళు ఎక్కడ కూడా దళితుల మీద, వాళ్ళు ఎక్కడ కూడా దళితుల్ని అభివృద్ధి చేయలేదు. దళితులకి ఎలాంటి లోన్ కూడా, అరే మా ఎస్సీ కార్పొరేషన్ మా ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని మీరు వాడుకున్నారయ్యా. మీరు ఫర్ ఇయర్ మాకు 15,000 కోట్లు వస్తే అలాంటి డబ్బుల్ని మీరు వాడుకొని మీ ప్రభుత్వం వాడుకున్నారు. ఏ దళితులు కన్నా నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీరు కానీ 5 ఏళ్ళలో ఒక్క దళితుడు కన్నా 1 లక్ష రూపాయలు లోన్ ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? చూపించండి మీరు. మేము ఈరోజు మేము అధికారం వచ్చినాం, ఈరోజు దళితులకు ఎన్ని స్కీములు పెడతా ఉన్నాం, ఈరోజు దళితులు ఎన్ని కోట్లు ఇస్తున్నాం మేము ఎస్సీ కార్పొరేషన్కి. ప్రతి కార్పొరేషన్కి మేము ఈరోజు దానికి బడ్జెట్ కేటాయిస్తూ ఉంటారు మా నాయకులు. మా ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వము దళితుల పక్షాన ఎప్పుడు ఉంటుంది. మీరు దళితుల్ని వాడుకొని వాళ్ళంతా చిల్లర వ్యాపారాలు చేపించి వాళ్ళ దగ్గర కేసులు పెట్టించి ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినారు మీరు రాష్ట్రంలో? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినారు చూపించండి. ఈరోజు మేమేమైనా చేస్తున్నామా? మేము దౌర్జన్యం చేస్తున్నామా? రౌడీజం చేస్తున్నామా? మీరు వేల కోట్లు, కొంతమంది నాయకులు వందల కోట్లు, వేల కోట్లు ఈ చిత్తూరు జిల్లాలో కూడా చాలామంది స్మగ్లింగ్ చేసి సంపాదించారు. కానీ అట్లా విధంగా ఈ తెలుగుదేశం పార్టీలో ఎక్కడ కూడా జరగదు. మేము చిన్న కార్యకర్తగానే ఉంటాము. ఎందుకంటే మా నాయకుడు మా సూచనలు ఇచ్చినారు, అయ్యా మనం ప్రజాప్రతినిధులు, ప్రజల దగ్గర పోవాలి, ప్రజలు మనకు ఓట్లేసి గెలిపించిన వ్యక్తులు మనము, అందుకోసం ప్రజలకు వాళ్ళు అడిగిన విధంగానే మనం నడుచుకోవాలి. వాళ్ళు ఏ విధంగా అయితే మనకు సపోర్ట్ చేస్తారో ఆ విధంగానే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. పేదలు అనే వాళ్ళు, దళితులు పేదలు అనే వాళ్ళు ఉండకూడదు అనే ఒక నినాదంతో వచ్చిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అదే
ప్రియ మిత్రుల సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో వైసీపీ ప్రభుత్వం రాజారెడ్డి పాలన జరిగింది.
రాజారెడ్డి పాలన, అంబేద్కర్ పాలన తీసేసి రాజారెడ్డి పాలన చేసి రాష్ట్రాన్ని మొత్తంగా లూటీ చేసి రౌడీజం చేసి జనాల భయభ్రాంతులు చేసి రౌడీజం పోషించి మానభంగాలు, హత్యలు ఇలాంటి రాజకీయాలు చేసి గతంలో ప్రజల్ని భయాందోళనకు గురి చేసి ప్రజలు దాన్ని గుర్తించి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో జగన్ మరి చిత్తు చిత్తుగా ఓడించి ఇంటి పంపడం జరిగినది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ రాజ్యాంగాన్ని చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగాన్ని పరిపాలించుకుంటూ కొనసాగుతూ ఉంటే ఎట్టైనా దళితులపైన దాడులు చేసి ప్రజల్లో భయాందోళనకు గురి చేయాలని చెప్పేసి ఈ వైసీపీ పార్టీ మోకలు, రౌడీ మోకలు కొంతమంది మొన్నటి జరిగిన తిరుపతిలో అతను ఏదో బైక్ రెంట్కి తీసుకొని రెంట్ కట్టేదని కక్షతో అతన్ని చిత్రీకరించడం, కొట్టడము, వీడియో తీయడము, ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్టులు చేయడము, ఇది రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా చెందినది. అయినా ఇది తెలుగుదేశం పార్టీ గట్టిగా వైసీపీ పార్టీకి హెచ్చరిస్తున్నాము. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కూడా ఈ వీడియోని పంపడం జరిగింది. నారా లోకేష్ గారు దీని మీద సీరియస్ అవుతున్నారు. అతన్ని మళ్ళీ కొట్టింది కొట్లు దెబ్బలు కాకుండా మరి అతన్ని పిలుచుకొని అతని కేసులు అక్కడ సంజాగించి మీరు కేసు కానీ ఇట్లా మీరు ఇచ్చినారంటే మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని చంపేస్తామని బెదిరించి మళ్ళీ అతని ద్వారానే మళ్ళీ pressmeet పెట్టించి వాళ్ళ తల్లి గారికి కరుణాకర్ రెడ్డి వాళ్ళు అనుచరులు పోయి డబ్బులు ఇచ్చి ఆమెని మళ్ళీ ఆమె ద్వారా వాళ్ళ కొడుకుని రప్పించుకొని నన్ను మందలించినారనేసి మళ్ళీ తిరిగి pressmeet పెట్టడం జరిగినది. ఇది ఎంతవరకు సమంజసం? సోషల్ మీడియాలో పోస్ట్ చేసినారు, పత్రిక విలేకరు పోయింది, రాష్ట్ర వ్యాప్తంగా మోగింది. ఇట్లా మోగిన ఆ యొక్క సమస్యని సమస్య లేకుండా చేయాలనేసి వైసీపీ పార్టీ కుట్ర. ఈ కుట్రకి ఎవరు దళితులు భయపడేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఖండిస్తున్నాము. కావాలైతే కరుణాకర్ రెడ్డి ఇంటిని ముట్టడించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది వైఎస్ఆర్ పార్టీకి గట్టిగా హెచ్చరిస్తున్నాం.